శాస్త్రులు ఈ యొక్క స్క్రైబ్స్ ఏం చేస్తున్నారంటే వారిని గూర్చి జాగ్రత్త పడండి అంటున్నాడు. వారికి మరి విశేషముగా శిక్ష వస్తుంది. అరే వాళ్ళు దీర్ఘ ప్రార్థనలు చేస్తున్నారు, చాలా చక్కగా ఆ ఉన్నతమైన విద్యావంతులు, వారి లేఖనాల్ని చాలా వడబోసినటువంటి వారు, చాలా మంచిగా ప్రార్థన చేస్తున్నారు. వాక్యంతో టచ్ ఉంది, ప్రార్థనలతో టచ్ ఉంది, పబ్లిక్ ఏరియాస్లో టచ్ ఉంది. ఏంటి దేవాలయం ఆ రోజుల్లో అత్యధికంగా గౌరవించబడేటువంటి దేవాలయంతో వీళ్ళు బాగా కనెక్షన్లో ఉన్నారు. ప్రధాన యాజకులు వీళ్ళందరి క్రింద ఉండి వారితోటి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. యెరూషలేములోనే ఉంటూ ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ అందరితో సంబంధం ఉన్న వీళ్ళు మాత్రం యెరూషలేముతోనే కనెక్షన్ ఉంది. ఎన్ని కనెక్షన్స్ ఉన్నా, ఎంత మంచి రెప్యుటేషను ఈ లోకంలో సంపాదించుకున్నా వీళ్ళ గురించి రాయబడింది అంటే వారు మరి విశేషముగా శిక్ష పొందుతారు. సో ఎందుకు వీళ్ళు ఏంటంటే ఓన్లీ వాళ్ళ స్టేటస్ కోసం, వాళ్ళ యొక్క ఆస్తి కొరకు, వాళ్ళ యొక్క పబ్లిక్ అప్రూవల్ కొరకు ప్రాకులాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారి యొక్క బోధ మార్కు సువార్తలు మీరు అగ్రపీఠాల్లో కూర్చోవద్దు. ఎవడన్నా మిమ్మల్ని మిద్దుకు పిలిచినప్పుడు మీరు చివర కూర్చోండి. మీరు పబ్లిక్ అప్రూవల్ కొరకు ఇదైపోవద్దు. ఎవరినో సంతోష పెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. ప్రతివాడు తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాలి, తన్ను తాను ఉపేక్షించుకోవాలి. అది యేసుక్రీస్తు వారి యొక్క బోధ. హేరోదు యొక్క విధానం ఏంటంటే అతడు తనతో కూర్చున్న వారి నిమిత్తము వాళ్ళు ఏమనుకుంటారో అని సత్యం వైపు నిలవబడకుండా బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తల తెగ నరికించాడు.